సో మనకి one of our training Hyderabad, one of our training SAP end user. Okay, so ఏ ఏరియాలో మీకు జాబ్ వచ్చింది? R2R, P2Pనా, ఓటీసీనా? ఓటీసీలో మనకి జాబ్ వచ్చింది. సిటీసీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది 1.80 lakhs. Okay, so but ఆఫర్ని రిజెక్ట్ చేస్తున్నారు. ఓకే, because salary తక్కువ అని చెప్పి. సో మన ఇన్స్టిట్యూషన్ నుంచి జాబ్ వచ్చింది. అట్లీస్ట్ ఏంటంటే ఒక ఇన్స్టిట్యూషన్ నుంచి 1.8 lakhs జాబ్ వచ్చింది. బట్ ఏంటంటే నేనేం సజెస్ట్ చేశానంటే, సో 1.8 lakhs అనేది చాలా తక్కువ శాలరీ కాబట్టి సో నేను వేరే కంపెనీకి సజెస్ట్ చేస్తున్నాను. ఓకేనా? సో ఇంకా మంచి హై ప్యాకేజ్ రావాలని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేద్దాం. ప్రస్తుతానికి అయితే SAP end user కింద సో మన ఇన్స్టిట్యూషన్ నుంచి 1.8 lakhs salary అనేది ఎర్న్ చేయడం అనేది జరిగింది. మన ఇన్స్టిట్యూషన్ నుంచి ఎవరు సక్సెస్ అయినా సరే, సో మన ఇన్స్టిట్యూషన్ నుంచి ఎవరు సక్సెస్ అయినా వాళ్ళకి మన ఇన్స్టిట్యూషన్ తరపు నుంచి మనం so token of the gift కింద ఇది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో కాబట్టి మన ఇన్స్టిట్యూషన్ నుంచి సక్సెస్ అయ్యారు కాబట్టి సో మనం టోకెన్ ఆఫ్ the gift కింద మనం ఇస్తున్నాం మీకు. Thank you very much, thank you, thank you, thank you, thank you very much. Okay, thank you. So ఇలాగే మీరు అందరూ కూడా ఇన్స్టిట్యూషన్కి మంచి నేమ్ తీసుకురావాలని చెప్పి మనం కోరుకుంటున్నాం. మీరు అందరూ కూడా సక్సెస్ అవ్వాలి అండ్ సక్సెస్ రేస్లో మన ఇన్స్టిట్యూషన్ని ముందు నిలబెట్టాలి. ఓకేనా? Thank you all, thank you very much, thank you all.